అరే కర్ణనా? హాయ్ కర్ణ.
బాస్కో, మహా ఎక్కడుంది?
మహా నాతో పాటే ఉంది. మేము ఒక పార్టీకి బయలుదేరి వెళ్తున్నాం. పార్టీ అయ్యాక నేను నీకు ఫోన్ చేసి చెప్తా. okay Right మా, bye bye bye.
Yeah okay, enjoy. Bye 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 bye.
Sir జాగ్రత్త సార్, ప్లీజ్ సార్.
ఇలా చూడు
ఎక్కండి సార్.
మహా, ఇలా చూడు, అంతా నాకు నువ్వే. ఏంటి అర్థమైందా? నువ్వు నా దగ్గర నుండి ఏం కావాలని తీసుకో.
సరే ఓకే సార్.
నీకు ఏం కావాలో చెప్పు మహా, చెప్పు మహా, మహా చెప్పు.
సార్ ముందు మీరు ఎక్కండి సార్. Sir ప్లీజ్. అయ్యో
ఇది ఉంచుకో మహా, వెళ్ళి నీ లైఫ్ని బాగా ఎంజాయ్ చేయి. Okay bye Maha, bye, see you, bye bye.
Okay sir, bye sir.
Maha, నువ్విలాగా?
రూపా, అది
మహా, నువ్విలా మారుతావని నేను కొంచెం కూడా అనుకోలేదు. ఇప్పుడు నీకు లెనాకి ఏంటే వ్యత్యాసం?
రూపా, నేను చెప్పేది విని మాట్లాడు.
నువ్వు మాట్లాడుకో. ఆ రోజు నువ్వు జీవితాన్ని నాశనం చేసుకున్నావంటే నిన్ను చూసి జాలిపడ్డాను. కాని ఇప్పుడు నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తోంది. నువ్విలాంటి జీవితం జీవించే కన్నా ఆ రోజు చచ్చిపోయి ఉండాల్సింది.
అయిపోయిందా? మాట్లాడి అయిపోయిందా? నా గురించి నీకు అసలు ఏం తెలుసు? నేను చేస్తే నాతో పాటు నా కుటుంబం కూడా ఆత్మహత్య చేసుకుంటుంది. అలా జరిగితే నీకు సంతోషమేనా? నాకు జాబ్ దొరికిందని నీతో అబద్ధం చెప్పి అక్కడి నుంచి వచ్చేసాను. కానీ ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అదేది తెలియక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను.
ఏయ్,
కానీ నేను చనిపోయిన తర్వాత నా కుటుంబం, నేను ఇక పోగొట్టుకోవడానికి ఏం మిగల్లేదు. నా కుటుంబం కోసం ఏదైనా చేయాలని డిసైడ్ అయ్యాను.
అంటే నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అంటున్నావా మహా?
లేదు రూపా, నేను అలా అనట్లేదు. ఓసారి తడిచిపోయినా నాకు మళ్ళీ తడవడం పెద్ద విషయమేం కాదు. కానీ దానికోసం నేను కార్చే కన్నీరు అది నాకు మాత్రమే తెలుస్తుంది.
సరే సరే, ఏడవకే. నువ్వు వెళ్ళిన వెంటనే లెనా కూడా కంపెనీ వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు తనెక్కడుందో కూడా తెలీదు. Take care.
అమ్మయ్యా. మామా, నువ్వు ఇక్కడే ఉండరా, నేను చూసొస్తాను. ఏంటి?
సరే వెళ్ళిరా.
Yes sir.
ఇదిగోండి.
బాయ్ ఫోన్ చేశారు సార్.
సరే,
ఇదిగోండి.
Okay bye.
Okay sir.
అరే మన figure. Hello madam, hi. Hey, ఎక్కడికి వెళ్తున్నావు? కూర్చో. ఏంటి నువ్వు? నీతో మాట్లాడడానికి నేను ఎంత ట్రై చేస్తున్నాను, ఒక్కసారి మాట్లాడితే నీ సొమ్మేం పోద్ది. చూడు, అప్పుడు ఏడ్చావు, ఇప్పుడు ఏడుస్తూ కూర్చున్నావు. అసలు నీ సమస్య ఏంటో చెప్పు, నాతో చెప్పు, నేను సాయం చేస్తాను.
నీకసలు ఏం కావాలి? ఎప్పుడు చూసినా నా వెంట పడుతున్నావు.
నేను తొలిసారిగా బట్టల కొట్టు దగ్గర చూసినప్పుడే నాకు చాలా బాగా నచ్చేశావు. ఆ విషయం నీతో చెప్పడానికి చూసినప్పుడల్లా ట్రై చేశాను, కానీ నువ్వు నాతో అస్సలు మాట్లాడట్లేదు.
మీకంతా అమ్మాయిని చూడగానే నచ్చేస్తుంది కదా, ఆ తర్వాత ఆ అమ్మాయి చుట్టూ తిరగడం, ఆ అమ్మాయి ఎవరు, తన కుటుంబం ఎక్కడుంది, తనసలు ఏ పని చేస్తోంది, ఇదేది ఆలోచించరు. నేనసలు ఏ పని చేస్తున్నానో మీకు తెలుసా?
ఆ విషయం గురించి నాకు అనవసరం. నువ్వంటే నాకు చాలా ఇష్టం.
నేను నచ్చాను. నువ్వు అందరిలాగే నా ఒంటినే కదా కోరుకుంటున్నావు. వస్తావా? ఇప్పుడే వెళ్దాం.
ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? నేను కేవలం నీ శరీరం కోసం ఆశపడుంటే నువ్వు నాతో ఒక్క మాట మాట్లాడవా అని ఇన్ని రోజులు నీ వెంట పడేవాణ్ణే కాదు. నువ్విప్పుడు ఏదో కన్ఫ్యూషన్లో ఉన్నావనిపిస్తోంది. నీకు నా మీద నమ్మకం ఉంటే ఈ నెంబర్కు కాల్ చేయి. హలో, ఎవరు?
ఫోన్ చేయమని నంబర్ ఇచ్చి వెళ్ళావు కదా, ఆ అమ్మాయినే మాట్లాడుతున్నాను.
చెప్పండి.
నేను వెంటనే నిన్ను కలవాలి.
నాకు తెలుసు నువ్వు ఫోన్ చేస్తావని. ఇలా చూడండి, రుబ్బిన పిండినే రుబ్బొద్దు. నేను చెప్పాల్సినవన్నీ ముక్కుసూటిగా చెప్పేశాను. మీ పేరు?
మహాలక్ష్మి.
మహాలక్ష్మి. మహా, మీకు తగిన పేరే పెట్టారండి.
తగిన పేరు కాదు నీకు నేను.
ఇకపై నా ఫోన్ కాల్ వస్తుందని వెయిట్ చేయకు. అదే చెప్పడానికే నిన్ను రమ్మన్నాను.
ఏం చెప్తున్నా మహా? లేదు మహా, మిమ్మల్ని చూడకముందే మీ రూపం నా కళ్ళల్లోకి వస్తుందండి. కానీ పేరే.
ఇలా చూడు, నా గురించి పూర్తిగా నువ్వు తెలుసుకున్నావంటే నా రూపం నీ కల్లో అస్సలు రాదు. చెడిపోయిన అమ్మాయిని ఎవరైనా ప్రేమిస్తారా లేదా పెళ్లి చేసుకుంటారా?
మిగతా వాళ్ళ గురించి నాకు అనవసరం. నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నాకు భార్య అయిన తర్వాత నాకు నిజాయితీగా ఉండాలి. నేను చెడిపోయిందానని ఓపెన్గా చెప్పావు చూడు, అసలు ఇప్పుడే నాకు ఇంకా బాగా నచ్చేశావు.
నేను చెప్పేది అర్థం చేసుకో. నేను నేను ఇప్పుడు చెప్పు, నన్ను లవ్ చేస్తున్నావా? ఆలోచిస్తున్నావు కదా?
అవును మహా, నిన్ను పెళ్లి చేసుకుని మనం ఏ ఊరికెళ్ళి సెటిల్ అవుదామని ఆలోచిస్తున్నాను.
రే,
నేనంటే నీకిష్టమేనా?
ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు.
నువ్వు చెడిపోయినందువల్ల నా ప్రేమని ఒప్పుకోకుండా నీ మనసు అబద్ధం చెప్తుంది. నువ్వు ఫోన్ చేస్తావు మహా, ఖచ్చితంగా చేస్తావు. నేను ఎదురు చూస్తాను.